హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా మా కోరుకుంటున్నాను ఎలా ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లే లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమ్ము క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టొమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ కోలార్ మార్కెట్ ప్యాకెట్లు ఇరవై కిలోల బాక్సులు ఫ్రెండ్స్ అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము నాలుగో తారీఖున ఏప్రిల్ నెల ఈ కోలర్ మార్కెట్లో నా ఇరవై కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పోడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకైతే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక నూట అరవై నుంచి నూట డెబ్బై నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు కోలార్ మార్కెట్ నూట డెబ్బై రెండు వందలు టాప్ ధర చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కోలార్ మార్కెట్ టమాటా ధరలు మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్